పంచాయతీరాజ్ శాఖ మరియు రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కలిసి పనుల జాతర కార్యక్రమంలో ఇది ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రాం. దీంట్లో మన నియోజకవర్గంలో మరి మొట్టమొదటి రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫస్ట్ విలేజ్, అది కూడా అంటే బూత్ నెంబర్ 1, 1 2 పాల్ద నుండి మొదలవుతుంది. ఇది మనకు మొదటి విలేజ్ మన నియోజకవర్గానికి. గ్రామానికి గతంలో మనము ఈ ఇంటర్నల్ సీసీ రోడ్స్ కింద 15 లక్షల రూపాయలు, ఇంకా ఇంటర్నల్ సీసీ రోడ్స్ 5 లక్షలు, మళ్ళా ఈ మా అమ్మ ఆదర్శ పాఠశాల కింద 10 లక్షల రూపాయలు, బీటీ రెన్యువల్స్ మహాలక్ష్మి టెంపుల్కు 32 లక్షల రూపాయలు, తర్వాత అంగన్వాడీ సెంటర్ ఇప్పుడు వచ్చింది, laying of the internal CC roads ఇంకో 20 లక్షలు, మొత్తం మీద ఒక దగ్గర దగ్గర 94 లక్షల రూపాయలు ఇంతకుముందే మనము ఈ పాల్ద గ్రామానికి మనము ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని సంక్షేమ పథకాలు కూడా ఈ గ్రామానికి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా గ్రామస్తులు ఇక్కడ ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు మనకు ఈ మాటకాలువకు ఆర్ఎన్పి రోడ్డుకు డ్రైనేజ్ అన్నారు, నాకు గుర్తున్నాయి, మీకు అందరు కూడా తెలుసు. గతంలో పాలకులు మరి ప్రభుత్వాన్ని అంతా కూడా తెలంగాణ అప్పుల పాలు చేసిన సందర్భంగా మనం ప్రయత్నం చేస్తున్నాం, కానీ మరి కొన్ని ఆలస్యమైన కొన్ని అవుతూ ఉన్నాయి పనులు. సో ఈ సందర్భంగా ఇలా పనుల జాతర కార్యక్రమంలో మరి గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మన నియోజకవర్గంలోనే ఇవాళ గ్రామ ప్రజలుగా ఒక 156 మందికి వచ్చినాయి అంగన్వాడీ బిల్డింగ్స్. ముఖ్యంగా ఇవాళ ప్రభుత్వం ఒక నిర్ణయం ఏంటంటే ప్రతి విలేజ్లో అంగన్వాడీ స్కూళ్ళు ఉండాలి కంపల్సరీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది. సో దగ్గర దగ్గర ఈ యొక్క స్కీమ్లోనే మనకు 33 అంగన్వాడీ స్కూల్స్ స్టార్ట్ అయినాయి. ఇవాళ 33 అంగన్వాడీ స్కూల్స్ కూడా అన్ని జాగాలలో, మేము అన్ని జాగాలో వెళ్ళలేం కాబట్టి ఇలా పాల్దా, తిరువనపల్లి, మరి మనకు అశోక్ ఫారం మనం పోతున్నాం. కానీ మొత్తం 33 అంగన్వాడీ స్కూల్స్ ఇవాళ మరి స్థానికంగా ఉన్నటువంటి జైలు అంటే ఏ ఎక్స్క్లూడ్ మన ఏమంటారు అసిస్టెంట్ ఇంజనీర్లు ఏది పంచాయతీరాజ్కి సంబంధించిన వాళ్ళు ఇలా ముగ్గు పోస్తారు అన్ని గ్రామాల్లో. అంటే ఈ వర్క్స్ అన్ని కూడా ఇవాళ స్టార్ట్ అవుతాను. 33 అంగన్వాడీ స్కూల్స్ ఒకటే రోజు స్టార్ట్ చేస్తాం మనం. ముఖ్యంగా అంటే రూరల్ నీడ్స్, గ్రామీణ ప్రాంతాల అవసరాలను బట్టి మరి ఇవాళ మనము అభివృద్ధి కార్యక్రమంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కానీ కృతనిశ్చయంతో ఉన్నదనేది వాస్తవం ఇలా మనకు తెలుస్తూ ఉంది. ఇది.